హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో మేము విజయనగరం నుంచి 32 కిలోమీటర్ల దూరంలో ఉన్న gurrala govindapuram అనే ఊరు వచ్చామండి. ఇక్కడ శ్రీకృష్ణుడి గుడి ఉంటుంది. govindapuram లో ఈ ఆలయ ప్రాంగణాన్ని ముక్తిధామని, సంతోషిపురం అని పిలుస్తారండి. ఎంట్రన్స్ ఇలా ఉంటుందండి. లోపలికి వచ్చాక వ్యూ ఎలా ఉంటుంది. తులసమ్మ అండ్ పచ్చని చెట్లు, వాతావరణం అంతా చాలా బాగుంది. ఈ ఆలయ చరిత్ర గురించి తెలుసుకోవాలంటే ముందుగా తెలుసుకోవాల్సింది శ్రీ మాతా కనకదుర్గమ్మ గారి గురించి. ఎందుకంటే అమ్మే ఈ గుడి కట్టించింది. ఫస్ట్ ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుందండి. అమ్మ చిన్నప్పటి నుంచి దేవుడి మీద భక్తి, పేదల మీద సేవ దృక్పథంతో ఉండేవారంట. అమ్మలో మానవ సేవ, మాధవ సేవ రెండూ ఉన్నాయి. ఈ మందిరం వచ్చి 1995లో కట్టారండి. ఈ అద్భుతమైన ఆలయం, ప్రశాంతమైన వాతావరణం ఉంది. చుట్టూ పచ్చని చెట్లు చూస్తూ ఉంటే మన మనసులకి ఎంతో హాయిగా ఉంటుందండి. ముందుగా అయితే ఇక్కడ సంతోషి మాత మనకి దర్శనమిస్తున్నారు. అలాగే దుర్గాదేవి, పరమేశ్వరుడు ఆలయము, వెంకటేశ్వర స్వామిది, అయ్యప్ప స్వామి, ఆంజనేయ స్వామి, ఇలాగా 9 ఆలయాలతో ఈ గుడి నిర్మించారండి. చాలా ప్రశాంతంగా ఉంది. ఇంకా శివుడి ముందు నంది కూడా చాలా పెద్దగా ఉందండి. నీట్గా చూడ్డానికి చాలా అందంగా కనిపిస్తుంది. అలాగే ఇక్కడ ఇది చూడండి, నేను ఇది మీరు నందా ఆవా అనేది గెస్ చేయండి, నేను తర్వాత వ్యూ చూపిస్తాను. సో ముందు గుర్రాల వ్యూ అయితే ఇలా ఉంటుందండి. చాలా పెద్దగా ఉంది, హైట్గా కట్టారు. ఈ గుడిని చూడాలంటే మెయిన్ ఆ గుర్రాలే చూడాలండి. అందుకే దీన్ని gurrala govindapuram అని కూడా పిలుస్తారు. ఇక్కడ గోడల మీద కొన్ని కొటేషన్స్ రాశారండి తెలుగులో. అవైతే చాలా ఇన్స్పిరేషనల్గా ఉన్నాయి. ఒక్కొక్క కొటేషన్ చదివితే ఆహా ఇలా ఉండొచ్చా, అలా ఉండొచ్చా అని చెప్పి విత్ ఇన్ సెకండ్స్లోనే మన మైండ్ చేంజ్ అయ్యే కొటేషన్స్లా రాశారు. ఇక్కడ చూసారు, రథచక్రాల మీద శ్రీకృష్ణుని లీలలు కూడా మనకి కనిపిస్తాయి. చూడండి, శ్రీకృష్ణుడు రథం నడుపుతున్నట్లుగా కనిపిస్తారు. ముందు 4 గుర్రాలు, వెనక అర్జునుడు కూర్చున్న ప్లేస్లో ఓంకారం కనిపిస్తుంది. తర్వాత రథచక్రాలు ధర్మం 4 పాదాల మీద ఉంటాయని చెప్పే రకంగా ఉంటాయి. వాటి మీద శ్రీకృష్ణుని లీలలు కూడా చాలా అందంగా చూపించారండి. చిన్నపిల్లల్ని తీసుకుని వెళ్తే వాళ్ళు చూడంగానే అట్రాక్ట్ అవుతారండి. ఆ శ్రీకృష్ణుని లీలలు ఏదైనా చూసిన దానికన్నా చదివిన దానికన్నా చాలా తేడా ఉంటుంది కదండి. సో బొమ్మల రకంగా మనం వాళ్ళకి చెప్తే వాళ్ళ మైండ్లో ఇంకా గుర్తుంటుంది. అమ్మవారి పేరు మీద చారిటబుల్ ట్రస్ట్లు కూడా చాలానే ఉన్నాయి. ఇక్కడ తులాభారం కూడా వేస్తారండి. వ్యూ ఇదంతా ఎలా ఉంది చూడండి. ఇది మొత్తం వచ్చి 5 ఎకర్స్ అండి. అంతా అమ్మవారిదేనండి, అమ్మగారిదే, గవర్నమెంట్ది ఏమి కాదు. లోపలికి ఎంటర్ అవ్వగానే ఇలా కనిపిస్తుంది చూడండి. అమ్మగారి విగ్రహం ఇక్కడ ఇలా పెట్టారు.
శ్రీకృష్ణుడిది చిన్న విగ్రహం పెట్టారు. చాలా బాగుంది నీట్గా. లోపల కూడా ప్రశాంతంగా ఉందండి. ఇలా ఈ బిజీ లైఫ్లో ఎవ్రీ వీక్ ఏదో ఒక టూర్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి ఇదైతే బెస్ట్ అని చెప్పొచ్చు. ఇక్కడ పూరి వారి విగ్రహాలు కూడా పెట్టారు. పెద్ద హడావిడిగా ఏమీ ఉండదండి, ప్రశాంతంగా ఉంటుంది. ముందు శ్రీకృష్ణుడి పాదాలు కూడా పెట్టారు. ఇక్కడ వచ్చి అన్నదానానికి కూడా విరాళాలు ఇస్తున్నారండి. మేము మా అక్క వాళ్ళ ఫ్యామిలీ మేము వెళ్ళాము రాసాము. ఇక్కడ ఉన్న స్పెషల్ ఏంటంటే మనం ఇచ్చిన విరాళము మనకు నచ్చిన స్పెషల్ డేస్ ఏవైతే ఉన్నాయో ఆ రోజున మన పేరు మీద అన్నదానం జరిపిస్తారండి. అంటే బర్త్డేస్ కానివ్వండి, ఎవరైనా స్వర్గస్థులైన వాళ్ళ డేస్ కానివ్వండి, అలా ఇస్తే ఆ రోజు మన పేరు మీద అన్నదానం అనేది జరుగుతుందంటండి. నిత్యాన్నదానం జరుగుతుంది ఇక్కడ. ఇటువైపు వచ్చేసరికి రథం వ్యూ అలా ఉంటుంది. ఇలా అది దాటుకుని వచ్చిన తర్వాత శ్రీకృష్ణ మానస మందిరం కూడా కనిపిస్తుంది. లోపల విగ్రహం చూడండి అలా ఉంది. చెప్పాను కదండి, ఒక ప్రశాంతమైన వాతావరణం కావాలంటే ఖచ్చితంగా విజిట్ చేయొచ్చు. చూసారా, నేను ఇందాక చూపించాను, అది ఆవండి. మనకి నందిలా కనిపిస్తుంది కానీ ఆ తేడా మనకి చూపించారు, పొదుగు బయటకు పెడుతూ చాలా బాగుంది. ఇంకొంచెం ముందుకు వచ్చాక అమ్మగారి కోసం ఇంకా మళ్ళీ సపరేట్గా ఇక్కడ ఒక ఆనంద నిలయం లాగా కట్టారండి. ఇలా ఇక్కడ ప్లేస్ చాలా ఉందండి. ఇక్కడ హోమాలు అవి జరిపించుకుంటారంట. కొంచెం ముందుకు వెళ్ళేసరికి ఇక్కడ ఒక చెట్టు మాకు ఏదో కొత్తగా ఉందని చెప్పి వెళ్ళాము. దానికి కొమ్మలకి ఇలా కాయల్లా వచ్చాయండి. పేరు ఏమీ లేదు, మీకు ఎవరికైనా తెలిస్తే కొంచెం చెప్పండి. ఇలా కొంచెం ఇక్కడ చూడండి, అమృతం కోసం దేవదానవులు పాల సముద్రాన్ని చిలికినప్పుడు వచ్చిన విషాన్ని శివుడు మింగి కంఠం మధ్యలో ఉంచుకునే దృశ్యం ఇక్కడ మన కళ్ళకి కట్టినట్టుగా చూపించారు. అంతేకాదండి, ఇంకా గంగోత్రి, యమునోత్రి, కేదార్నాథ్ వాటి దృశ్యాలు కూడా ఆహా అన్న విధంగా నిర్మించారు. అంతే అండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి. See you in the next video. Bye bye.